బుడంపాడు పోటీల్లో ఇప్పుడు తోలినటువంటి జతకు ఈ జతకి 100 అడుగులు మాత్రమే తేడా. ఈ జత కూడా మంచి కాంపిటీషన్ జతే.
ఆయన లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న.
రానివాలి.
యా.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి జత నాలుగో జత మంచి కాంపిటీషన్ జత. ఈ జత కూడా శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో V.M.R bulls వల్లబనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా.
SSR bulls.
చెండు మీద కడివిసే నాని అన్న సీన్ కడతలే, మొత్తం ఊర కడుతున్నాయి.
ఆయన లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా బండదాత గంధ సత్యనారాయణ గారి కుమారుడు గంధ బ్రహ్మం గారు, వారి కుమారుడు గంధ వంశీకృష్ణ గారు రావాలి.
జత యజమానిని సత్కరించవలసిందిగా వంకమల్ల కోటేశ్వరరావు గారు మాజీ సొసైటీ ప్రెసిడెంట్ గారిని, అదేవిధంగా తాళ్లపల్లి శేషయ్య గారు తెలుగుదేశం పార్టీ నాయకులు కోలగట్ల వారిని ఆహ్వానిస్తున్నాము.
పోగు దానికి చేస్తారు కాబట్టి దానికి వెళ్ళి వేసుకో. గారు ఇట్లాంటి కోటిరాబాబు గట్టిది గట్టిది పేపర్లు పెట్టు.
ట్రాక్టర్ దిగాలి, మీరు పడతారు. పగడాల పవను, ఉల్లి రమేష్, మీరు పడతారు, జాగ్రత్త.
గోళ్ళ శివయ్య గారు మీరు కూడా పాల్గొనాలి, పిలుస్తున్నారు. ఆహా, కావాల్సిందే.
ఆయన లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ రోజు ఈ బహుమతిని నాలుగో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని వంకమల్ల కోటేశ్వరరావు గారు మాజీ సొసైటీ ప్రెసిడెంట్ గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా రాళ్ళపల్లి శేషయ్య గారు కోలగట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ జత యజమాని సత్కరించారు.
రోజా స్వీట్స్ వారు మంచినీటి స్టాల్ ఏర్పాటు చేశారని సౌకర్యార్థం అందరూ కూడా వినియోగించుకోవాలి. దాహం అయినటువంటి వారందరూ కూడా అక్కడికి వెళ్ళి దాహం తెచ్చుకోవచ్చు. ప్యూరిఫై మినరల్ వాటర్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా మన ఈ ప్రదర్శనలో 15,000 రూపాయల బహుమతిని వారు బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు. పోటీకి సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత రావులమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య సోదరు గారు తోటపాలెం, దప్పటి గిత్త, ఎలపటి గిత్త శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో V.M.R bulls వల్లబనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా. శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య సోదరి గారు తోటపాలెం. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 26 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నాయి. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. దప్పటి గిత్త, కుటుంబ ఎలపటి గిత్త వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా గమనంగా ప్రదర్శిస్తున్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 30 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనుకంజలో రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా, వల్లభనేని మోహనరావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. నాలుగవ జత పోటీలో ఉన్న ఐదవ జత రెడీగా ఉండాలి. శ్రీ అయ్యప్ప శ్రీలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో మోతుల రామిరెడ్డి గారు పెద్దపల్లి తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లా, కేఎస్ రెడ్డి నందిరెడ్డి గురుశేఖర్ నల్లమల్ల ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు గౌరవ శాసనసభ్యురాలు కోదాడ కమ్మైన రెడీగా ఉండాలి. 3750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వల్లభనేని మోహనరావు గారు విజయవాడ కుడివైపు తెల్లపడి గిత్త కాపడి గిత్త రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా. బాబు సరుకులు లారీ వచ్చిందంటే త్వరగా వెళ్ళాలి.
SSR.
4 700 దూరాన్ని 3 నిమిషాల 18 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రామినేని రత్తయ్య చౌదరి గారు కాపడి గిత్త తోటపాలెం, తెల్లపడి గిత్త వల్లభనేని మోహనరావు గారు విజయవాడ. 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా, వల్లభనేని మోహనరావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా ప్రదర్శనలు ఉన్నాయి. ఐదవ జత బయలుదేరి రావాలి. శ్రీ అయ్యప్ప శ్రీలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో మోతుల రామిరెడ్డి గారు పెద్దపల్లి. 6 1700 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 46 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో జత పోటీలో ఉన్నాయి. ఐదో జత బయలుదేరాలి. 750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం ఎనపడి గిత్త వల్లభనేని మోహనరావు గారు విజయవాడ. 8 2,000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 12 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! 9 250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 48 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ అడగప్పల లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోతుల రామయ్య గారు పెద్దపల్లి కమ్మాయి కేసిరెడ్డి నంది బిల్డింగ్ గుల్ సెంటర్ కోదాడ.
అదే మాలచెరువు.
2500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. డబ్బులు నీళ్ళు నింపాలి. నీళ్ళు నింపు.
ఆహా! కేక, హా, హా, హా. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం. 11 2750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. ఆహా! దాపడి గిత్త రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం. తలపడి గిత్త వల్లభనేని మోహనరావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా. 12 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! నిమిషం కావాలంటే ఆషామాషా కాదు. ఆహా! 5 వందల బయలుదేరాలి. 13 3250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. సమయం 5 నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! 14 3500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 34 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది. రామయ్య రత్తయ్య గారు తోటపాలెం, వల్లభనేని మోహనరావు గారు విజయవాడ కంబైన్గా ప్రదర్శనలో ఉన్నాయి. 15 3750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రామే రత్తస్వామి గారు తోటపాలెం, వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ కంబైన్ గా పోటీలో ఉన్నాయి. ఐదో జత బయలుదేరి రావాలి. రాముడు రామలక్ష్మీపురం గుట్ట. 16 4000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో జత పోటీలో ఉన్న ఐదో జత బయలుదేరి రావాలి. 15 4250 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆహా, సమయం 2 నిమిషాలు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో జత బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ కదా. 18 4500 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 26 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రామినేని వెంకటేశ్వర గారు తోటపాలెం, వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ. సమయం ఒక్క నిమిషం ఉన్నది.
19వ రౌండ్ 4750 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. ఆహా, 30 సెకండ్లు మాత్రమే ఉన్నది. ఆహా, అవకాశం ఇవ్వకూడదు. 20 రౌండ్ 5000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం పూర్తయింది.
5000 వచ్చినాయిలే.
శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో V.M.R bulls వల్లబనేని మోహనరావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము 5000 అడుగులు. 5000 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాం.